ఇవాళ మనం తమిళనాడు చూసాం. తమిళనాడులో అమ్మా క్యాంటీన్ అని చెప్పి జయలలిత గారి పేరు మీద క్యాంటీన్లు నడిచాయి గత జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. అయితే తర్వాత వచ్చినటువంటి స్టాలిన్ గారు కనీసం పేరు కూడా మార్చకుండా అవే క్యాంటీన్లు కొనసాగించారు. ఆనాడు కొంతమంది డిఎంకే కార్యకర్తలు అన్న క్యాంటీన్లు పగలగొడితే ఇమీడియట్గా వారి మీద కేసులు పెట్టించి అరెస్టులు చేయించారు. ఒక రాజకీయ నాయకులు ప్రజలకి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు కొనసాగించాలి తప్ప వాటిని రద్దు చేయటమో లేకపోతే వాటిని తప్పుదారి పట్టించడం చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి anna canteen ధ్వంసం మీద జరిగినటువంటి అంశమే ఒక నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు 100 క్యాంటీన్లు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరొక 200 మొత్తం ఇంకొక 100 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ప్రజలకి అవసరం ఉంటుందో 200 అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునివ్వడం, దాని మీద స్వచ్ఛందంగా చాలా చాలా మంది ముందుకొచ్చి మరి మొన్ననే నారా భువనేశ్వరి గారు మరి ఆవిడ ట్రస్ట్ నుంచి డైరీ నుంచి మరి ₹1 కోటి విరాళం అన్నా క్యాంటీన్లు మెయింటెనెన్స్ కోసం వారు ఇవ్వడం జరిగింది. అలాగే మన విజయవాడలో ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అని చెప్పి శ్రీనివాస్ రాజు గారు ఆయన ₹1 కోటి ఇవ్వడం జరిగింది. నిన్న మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారి నాయకత్వంలో, అలాగే కొనకళ్ళ నారాయణరావు గారి నాయకత్వంలో 7 ఎమ్మెల్యేలు ఎంపీ గారు కలిసి 50 లక్షల రూపాయలు అన్నా క్యాంటీన్కి ఇవ్వాలని చెప్పి కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రకటన చేయించడం జరిగింది.